పిల్లలు బంగారు భవిష్యత్తు కోసం బడివైపు ఒక అడుగు మంత్రివర్యులు ఎనండి డి ఫరూక్ తల్లిదండ్రులు ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం చదువుల పండగ మెగాపిటీఎం రెండు సున్నా కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి సూచనతో నంద్యాల నియోజకవర్గంలో స్థానిక ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఉన్న వెటర్నరీ హాస్పిటల్ ఎదురుగా ఉన్న గర్ల్స్ హైస్కూల్ నందు గురువారం నిర్వహించిన తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో ముఖ్యంతథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎన్ డి ఫరూక్ గారు పాల్గొన్నారు ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి డి ఫరూక్ మాట్లాడుతూ విద్యతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని మంత్రి శ్రీనారా లోకేష్ గారు ఆలోచించి కార్పొరేషన్ స్థాయిలో విద్యాశాఖలో అనేక మార్పులు తీసుకొచ్చారని అన్నారు పాఠశాలలో విద్యార్థులు ఎలా చదువుతున్నారన్న విషయమై తల్లిదండ్రులకు ఎప్పటికప్పుడు వివరించేందుకు ఈ ఆత్మీయ సమావేశంలో ప్రోగ్రెస్ రిపోర్టులు సైతం అందజేయడం జరుగుతుందన్నారు ఉపాధ్యాయులు తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం ద్వారా విద్యార్థుల చదువుల్లో పురోగతి సాధ్యపడుతుందని ఎంతో ఉన్నత ఆశయంతో చేపట్టిన ఈ కార్యక్రమంలో పాల్ గుని విజయవంతం చేసిన తల్లిదండ్రులు అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు అలాగే విద్యార్థుల అంకితభావం తల్లిదండ్రుల సహకారం ఉపాధ్యాయుల నిబద్ధత విద్యారంగ పురోగతికి మూలస్తంభమని పేర్కొన్నారు బాల బాలికల విద్యపై ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను వివరిస్తూ పాఠశాలలో మరింత వసతులు కల్పించేందుకు ప్రభుత్వం తరపున అన్ని విధాలా సహకరిస్తామన్నారు అనంతరం సమావేశంలో పాల్గొన్న ఉపాధ్యాయులు తల్లిదండ్రులు విద్యార్థుల అభివృద్ధిపై తమ అభిప్రాయాలు సూచనలు పంచుకున్నా మెయిన్ పేరెంట్స్ అది అన్నం అన్నది సపరేట్ ఈ సార్ జోడ జ పర్సెంట్ పర్సెంటేజ్